పదనాన శత్రువుల కుత్తుకలనవలీల ముత్తరించిన బలో మత్తు భూమి వీరులకు కానా చిరా తెలంగాణ సూర్యులకు ముఖశాలరా అని ఇది వీరులని గడ్డ మీరు ఏదో రాత్రి పూట పన్నెన్నరకు వచ్చి దొంగలను అరెస్ట్ చేసినట్టు దొంగతనంగా దొంగరాత్రులలో వచ్చి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పెడితే ఈ ఈ ఈ గడ్డ ఎవడు భయపట్టాడు ఎవడు లేడు ఈ ప్రభుత్వాలకు కావచ్చు మీరు ఏదో అనుకుంటున్నారు మీరు ఇలా క్లియర్ కట్గా మార్వాడి దోపిడి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే దోపిడీ చేస్తున్నారో అట్లనే గుజరాత్ సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళు క్యాష్ ఏంది ఇక్కడ ట్యాక్సులు పే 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 చేయకుండా దొంగమాల అమ్ముకుంటా నకిలీ మాల అమ్మేటోళ్ళు డూప్లికేట్ దందాలు చేసేటోళ్ళ గురించి మేము వ్యతిరేకంగా మాట్లాడితే మా వాళ్ళు ఇలా యూనివర్సిటీ నుంచి ఒక బంధు ప్రకటిస్తే దాంట్లో నన్ను రాత్రి పన్నెండున్నరకు నాకు ఉన్నమాట చెప్పాలంటే గత కేసీఆర్ ప్రభుత్వం ఎన్న నన్ను అరెస్ట్ చేయలేదు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు క్రెడిట్ దక్కింది మొట్టమొదటిసారి నీ దాంట్లో అంటే తెలంగాణ ఉద్యమంలో సర్వం తెలంగాణని తిరిగినటువంటి నా బోటులను అరెస్ట్ చేసేటువంటి గౌరవం నీకే నీకే దక్కింది నువ్వు మీ నిన్ను నిన్ నిన్ను ఏది నువ్వు సంచులు మోస్తేనో నువ్వు దేనికో నీకు ఎరికే జనం కూడా ఎరికే ఎందుకు అరెస్ట్ చేసిరన్న సంగతి అప్పుడు రాత్రిపూట నీ ఇంటికి వచ్చి దర్వాదాలు వలగొట్టిరు ఇంత రాత్రి కూడా మీరు ఎట్లా వస్తారు నేను వారెంట్ పట్టుకొని వచ్చినప్పుడు నీ నీ ఇంటికి వచ్చినప్పుడు కానీ మా నా ఇంటికి వచ్చినాడు నువ్వు అదే ఇనుప పాదాలతో వచ్చిన పోలీసు వాళ్ళు మాఫ్టీలో వచ్చినటువంటి పోలీసు వాళ్ళు వారెంట్ లేదు ఏమి లేదు ఉట్టిగా అడికెళ్ళి తీసుకొని వచ్చి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు ఇగో ఇప్పుడు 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 వదిలిపెట్టిండ్రు తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నాం మేము దేని గురించి ఏ అంశాల గురించి మాట్లాడుతున్నాం అంటే నీ లోప నీ లోపల ఉండొచ్చు వీడు బడులు బడుల గురించి ఏమన్నా పిల్లలకి ఇబ్బంది అయితే పోతున్నాడు టాయిలెట్లు లేవంటే పోతున్నాడు క్లాస్ రూమ్లు లేవంటే పోతున్నాడు బెంచీలు లేవంటే పోతున్నాడు లేకపోతే నిరుద్యోగుల సమస్య అయితే వీడు పృథ్వీరాజ్ ఉంటాడు ఆడ కనబడుతున్నాడు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆడబోయి కనబడుతున్నాడు తెలంగాణలో ఎక్కడన్నా లిక్కర్ మీద ఇష్యూస్ ఉంటే ఆడ కనబడుతున్నాడు రేపు లేవని జరుగుతా ఆడిపోయి కనబడుతున్నాడు ఆడ చూసినా వీడియో కనబడుతున్నాడు ఇవాళ ఇవాళ మార్వాడికి సంబంధించిన ఇష్యూ తెలంగాణ ప్రాంత అస్తిత్వాన్ని కాపాడేటువంటి అంశాల గురించి మాట్లాడుతున్నాడు వీడియో కనిపి కనిపిస్తుంది నువ్వు ఏదో రాత్రి పూట తీసుకొచ్చి నన్ను ఏదో మానసికంగా ఏమైనా దెబ్బతీయాలని ఏమైనా ప్రయత్నం చేస్తే అది పగటి కలగంటున్నావు రేవంత్ రెడ్డి ఉన్నదిన్నట్టు చెప్తున్నాను నేను నీకు మేము ఇక ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇప్పటి ఇప్పటి నుంచి ఇక నీకు చాలా థ్యాంక్స్ చెప్తున్నాను నేను కూడా నిన్ను నిన్ను నమ్మినందుకు తెలంగాణ ప్రజలు నమ్మినందుకు నమ్మిన ఆనబోస్తే పుచ్చిబుర్రలు అయినట్టు నువ్వు పుచ్చిబుర్రలు అయిపోయినావు అన్ని వర్గాలకు సమస్య నేనే కాదు నిన్నగాక మొన్న నిరుద్యోగుల ఆడపిల్లలను కూడా పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ కార్డ్స్ వేసు వేస్తుంటే వాళ్ళని కూడా గుర్ర గుర్ర కదా కదా నీకేం నీ ఇనుప కంచాలు దగ్గొట్టినా ప్రజా ప్రభుత్వాలు అని రాజ్యాంగం బుక్ చేతిలో పట్టుకొని ఊరేగుడు కాదు ఆ రాజ్యాంగం లేమున్నదో అది అమలు చేయాల్సిన బాధ్యత ఉన్నది ఇప్పుడు నేను మాట్లాడిన దానికి బండి సంజయ్ కూడా దీంట్లో ఏమైనా హ్యాండ్ ఉందో మీ ఇద్దరు కలిసి చేసిరేమో అనుకుంటున్నా టీఆర్ఎస్ అయితే వాళ్ళు మౌనం తం పట్టినరు మౌనం కున్న కుమ్మకు మోసము దుర్మార్గము అది వాళ్ళు కూడా అమ్ముడు పోయినట్టే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ పాలన వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమ పోరాట నాయకులను కావచ్చు ఉద్యమకారులను కావచ్చు అరెస్ట్ చేసేటువంటి చాలా గొప్ప వ్యక్తి గొప్ప ప్రభుత్వం నీది కాంగ్రెస్ ప్రభుత్వం నీ చరిత్రలో నీ చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర నిలిచిపోతుంది ఇప్పటి నుంచి కూడా ఇంకా మేము ఏం వెనుకకు పోయేది లేనేలేదు ఇక్కడ ఇల్లీగల్ దందాలు చేస్తున్నటువంటి మార్వాడి సమాజానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు గుజరాత్ సంబంధించిన కొంతమంది వ్యక్తులు వాళ్ళది పక్కా వాళ్ళ మీద రేడ్లు చేయాలి ఇప్పుడు ఒక వెయ్యి రెండు వేల రూపాయలు ఉంటే తెలంగాణలో తాగి పండుకుంటారు అంటువడేమో బయట తిరుగుతున్నాడు మా ఓటలను తెలంగాణలో అడుగుతున్నటువంటి వాళ్ళని రజాకారులు అనడేమో బయట తిరుగుతున్నాడు మేమిక్కడ సమస్యల గురించి మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అంటువడమో బయట తిరుగుతున్నాడు ఇలా ఇప్పుడు ఈ నిమిషంలో ఒక ఛానల్లో కూర్చొని డిస్కషన్ చర్చ చేస్తూ ఉన్నాడు మేము ఒక మతానికి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంగిల్ చేసి ఊంచిన కూడు తింటున్నటువంటి ఇట్లా అవమానపరిచిన తెలంగాణ జాతిని తెలంగాణ ఔన్నత్యాన్ని కించపరిచినటువంటి వ్యక్తము బయట ఉన్నాడు ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి పృథ్వీరాజ్ దగ్గర పైసలు లేవు కానీ పృథ్వీరాజ్ వెనకాల ఈ పోరాటాల వెనుకాల జనమున్నారు జనం జనం సాక్షిగా ఇలా చాలామంది ఆ బంధు కూడా ఇది ఎవరు దాని పెద్ద ఆర్గనైజ్ చేసింది కూడా కాదు కింది పోయి కానీ వాళ్ళకు వాళ్ళే వర్తకులు వాళ్ళకు నష్ట నష్టం జరుగుతున్నది కాబట్టి వాళ్ళకు వాళ్ళే ఇలా దుకాణాలు బంద్ చేసుకున్నారు రేపు రేపు ఈ దందాలు బంద్ చేయాల్సిందే ఈ పోరాటం ఈ ఈ అంశానికి సంబంధించిన అంశం మాత్రము ఇది ఎప్పటివరకు దానికనైతే ఇక్కడ వ్యాపార రక్షణ చట్టం రాదు అప్పటిదాకా ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది నీ అసంటోలు కాదు నీ తాతలు వచ్చినా ఆగేం సమస్యనే లేదని చెప్పి చెప్పదలుచుకున్నా నీకు కానీ మళ్ళా మళ్ళీ చెప్తున్నా నువ్వు తొక్క తొక్కుదా పోలీసు వాళ్ళతోటి నువ్వు ఏదో మా గొంతు ను నలిపేస్తాను కనుక అనుకుంటే మాత్రము ఇక నువ్వు నాయన డే డ్రీమ్స్ని అన్ని డే డ్రీమ్స్ ఇక జోడు చూద్దాం నాకైతే తెలంగాణ ఆత్మను కించపరిచినవి ఇలా మా బోటోళ్లను తెలంగాణ ప్రజలను కూడా ఇలా అందరిని అందరు అవమానంగా ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నారు చేయిని ఏమాట నీ ప్రభుత్వం మీరేమైనా తాగి పండురా మాకు తెలియదా వెయ్యి రెండు వేల రూపాయల తాగి సంపాదిస్తే తాగి పండే బాప దాంట్లో మీరున్నారేమో అని చెప్పని తెలంగాణ ప్రజలకైతే ఇప్పుడు అనిపిస్తున్నది సో మీరు మిమ్మల్ని గతంలో గట్టిగా పొగిడిండు కదా మా మిత్రుడు పృథ్వీరాజన్ ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసినట్టు అంటే కారణం విశ్వాస నేను ఒక పదం పెద్ద పదం వాడదలుసుకున్న తెలంగాణ ప్రజలకు విశ్వసించరా విశ్వాస ఘాతకునిగా మిగిలిపోయిండు గొప్పగా పొగిడిండు అది వేరు విషయం అది అది వ్యక్తిగతకు సంబంధించినటువంటి నేను కూడా పొగుడుతా వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా ఆయనకు నాకు మొదటి నుంచి నడుస్తున్నది ఆయన రెండు కండ్ల సిద్ధాంతము అని చంద్రబాబు వెంబడి తిరిగిండు నేను ఇక్కడ ప్రజల ఆకాంక్షల గురించి నేను తిరిగిన ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతుంటే మేము గుండె కద్దుకొని అక్కున్న చేసుకున్న వాళ్ళను కానీ ఈయన మాత్రం ఆత్మహత్యలకు కారణమైనటువంటి వ్యక్తుల చేతులలో రేవంత్ రెడ్డి అప్పుడు ఉండే సో ఆయనకు నాకు తేడా వేరు మిత్రుత్వం వేరు సమాజం గురించి తెలంగాణ ఆత్మగౌరవం గురించి జరిగేటువంటి పోరాటాలు వేరు ఇక్కడ బెల్లి తక్కను నరికి సంపినప్పుడు గద్దరన్నకు గాయం జరిగినప్పుడు విమలక విమలకను ఇళ్ళకెళ్లి బయట పడేసినప్పుడు ఈయన యాడున్న సమాజానికి మొత్తం తెలుసు కానీ మా బోటము ఉద్యమకారులు ఎంబడ ఈ ప్రాంత అస్తిత్వాన్ని కాపాడే మేము మేమున్నాము సో మిత్రుత్వం డిఫరెంట్ స్నేహితం డిఫరెంట్ కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనే తెలంగాణ పక్షపాతి మాత్రం కాదు మేము తెలంగాణ పక్షపాతలము ఆయన కేవలం అధికారం కావాలి పైసలు కావాలి దందాలు కావాలి ఇలా నా బోటల్లోనే నువ్వు అరెస్ట్ చేయించగలిగినవు అంటే అంటే నీకు నిన్న డీజీపీని కలిసిన తర్వాతనే ఇవన్నీ పరిణామాలు స్టార్ట్ అయినాయి నేనైతే ఎక్కడనైతే దీనికైతే నేను ఈ బంధు గురించి ఎక్కడ మాట్లాడలేను నేను ఏం మాట్లాడలేదు నేను గత మూడు నాలుగు రోజుల ముందు నుంచి ఈవెన్ మేధావులను కూర్చోబెట్టినప్పుడు కూడా దీన్ని పరిష్కార మార్గమేందని మాట్లాడినా చాలా మందిని కూర్చోబెట్టి నేను నేను ఆ దిశలో పోతుంటే ఈయన నన్ను అరెస్ట్ చేయించి అంటే ఏమనుకుంటున్నా అసలు అంటే నేను అరెస్టులు చేస్తే పృథ్వీరాయోడు బెండ్ అవుతాను అనుకుంటున్నా అంత లేదు అదే అదే భయ నేను నన్ను ఆయన తెలుసు నేను భయపడతాను భయపడను నేను ఆయనతో దోస్తాన్ చేసినప్పుడు ఆయనకి బాగా తెలుసు నా క్యారెక్టర్ కూడా బాగా తెలుసు ఆయనకు ఆయనతో అనుకుంటున్నావు టైం పోయింది కాబట్టి ఇది అలిసిపోయిండేవి అనుకుంటున్నావు అలసిపోడు కాదు బిడ్డ నీ అసంట ఎంబడపడతాను నేను ఊకునే సమ ఊకునే సమస్యనే లేదు నిన్ను చక్కగా చేస్తాం లేకపోతే నిన్ను గద్దె దించుతాం ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది చూడు అది అది పక్క పక్కా జరగబోతున్నది ఈ వీలి వీటికి అంటే ఇటు ఇటు ఇటువంటి వాటికి ఇటువంటి కాదు దీనికన్నా తాతలు నా మీద ఒత్తిడి జరిగింది అది ఆయనకు కూడా తెలుసు ముఖ్యమంత్రి కూడా తెలుసు అప్పుడే నేను నాకు అన్ని సలహకాలని కాదు ఓడి ఇవన్నీ కొత్త ఏం కాదు చాలామంది తెలియదు కావచ్చు కానీ ఆయనకు తెలుసు బాగా ఆయనకు తెలుసు నేను కూడా మొండొన్నే కానీ నేను పట్టుకుంటే అది ఏమి అంత ఈజీగా నేను వదిలిపెట్టే సమస్యనే లేదు నా నా శ్వాస ఆగే వరకు జనం గురించి కొట్లాడుతూనే ఉంటాను నేను ఎక్కడున్నా ఏం చేసినా నేను కొట్లాడుతూనే ఉంటా నన్ను అంత ఈజీగా బెండ్ చేసుడు ఆయన ఆయన కాదు అది చెప్తున్నా కదా ఆయన ఆయన గురువు చంద్రబాబుతోనే కాలేదు ఈయనతో అసలే కాదు దాడి చేసిన అతను దాడి చేసిన అతను ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయిపోయారు క్షమాపణ చెప్పుకోరు అని చెప్తా చెప్తున్నారు ఇది ఇద్దరితో అయిపోతుందా లేదంటే కొనసాగుతాయి బరాబర్ ఇది బిగినింగ్ అబ్బా ఇప్పుడే కదా ఇప్పుడు ఈ ఉద్యమానికి నాటు నాటినం ఇప్పుడు నీళ్లు పోస్తాం దీనికి అది అవుతుంది షెట్ అవుతుంది ఈ పోరాటం ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది వాళ్ళ మధ్యలో పంచాయతీ కాదు ఇది తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది కుల వృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళ వృత్తులు నాశనమైనవి ఇలా కల్తీ వస్తువులతోని తెలంగాణను సర్వనాశనం చేస్తున్నారు తర్వాత ఇక్కడ బిజినెస్లో మొత్తం బతుకులేకుండా పొట్ట కోట పొట్ట కూటి కోసం వచ్చిన వాళ్ళు మన పల్లెంలో అన్నం షేర్ చేసుకొని తిందామంటే వాడు తినుకుంటా మనకు కాదు ఉన్న పల్లెం గుంజుకోపోతున్నాడు ఇది మనం తెలంగాణ సమాజానికి రేపు చెప్పబోతున్నాము సో ఇదే ఇది జస్ట్ బిగినింగే తెలంగాణకు ఈ ఈ పోరాటానికి మాత్రం బిగినింగే ఇది కనుక వాళ్ళ ఆశయాలు నెరవేర్చినట్టు కాదు ఇవి ఆపే సమస్యనే లేదు ఇక్కడ నుంచి అందుకే మేము డైరెక్ట్ పోతున్నాము అమర్ల స్థూపం దగ్గర పోతున్నాము మీ ఆశ ఆశయాలు సాధించే వరకు మేము నిద్రపోయే సమస్యనే లేదు పాలకులను నిద్రపోనిచ్చేది లేనే లేదు సో ఎవరెవరైతే అవమానాలు చేస్తున్నారో వాళ్ళను తరోగా ఎక్స్పోజ్ చేస్తాం కాదు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మార్వాడి మార్వాడి కమ్యూనిటీ కావచ్చు గుజరాత్ కమ్యూనిటీ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో ఇప్పుడు బూతులు తిట్టినోళ్ళు ఇన్ని అవమానాలు చేసిన వాళ్ళు అయితే బయట ఉన్నారు మరి వాళ్ళు వాళ్ళని ఫస్ట్ బుక్కలు కదా అసలు మన మమ్మల్ని ఎందుకేసినట్టు ఇప్పుడు వీళ్ళిద్దరు ఆ తిరుపతి నువ్వు వేసింది అనుకుందాం అనుకో వీళ్ళిద్దరు నేసినరు వాళ్ళు సరే బంధుకు ప్రకటించు నన్ను దేనికి అరెస్ట్ చేసినావు నువ్వు రాత్రి పన్నెండున్నరకు నువ్వు నువ్వు చెప్పిందే నువ్వు చెప్పిందే చెప్తున్నావు నువ్వే ఆ రోజు నీ ఇంట్లో అరెస్ట్ చేసినాడు నువ్వు అడిగినావు నువ్వు నువ్వు ఏంది వారెంట్ ఉన్న తర్వాత కూడా అడిగినావు నాకు నాకు వారెంట చూపించాలి ఏం చూపించాలి అంతే అంటే నీ చా అంటే అప్పటికన్నా ఇప్పుడు ఇంకెక్కువ దౌర్జన్యం జరుగుతూ ఉన్నది అనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనమో చెప్పదలుచుకున్నా ఉస్మానిస్టులు జరుగుతున్నాయి కావచ్చు మా విషయంలో కావచ్చు మా బోటు ఉద్యమకారులను కూడా నువ్వు అరెస్ట్ చేయగలిగే స్థాయిలో మైండ్ సెట్ ఉన్నదంటే నిన్న నీ నీ సంగతి ఏదో మేము తెలంగాణ ప్రజలకు రేపు భవిష్యత్తులో చెప్పబోతాం ఇలా మార్వడీలు మాలలు సంబంధాలు కలుపుకొని మా బాబొమ్మారుల వరుస అని చెప్పేసి చెప్పుకుంటా ఒకటే ప్రయత్నం చేస్తా ఉన్నాను మరి అదే అది మరి వాళ్ళ ఆ కమ్యూనిటీస్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు కానీ ఆయన నాతో కూడా లైవ్లో మాట్లాడిండు ఆ జిగ్నేష్ జోషి అన్నట్టు ఆయన మాట్లాడిండు మా బావ డిప్యూటీ ముఖ్యమంత్రి అని చెప్పుకోబోయా మీ భావక అని మరి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ముఖ్యమంత్రితో నన్ను మాట్లాడుకొని మీరు అరెస్ట్ చెప్పాలని అనుకున్నారని తెలియదు కానీ ఈ పోలీస్ స్టేషన్కి పోడు కాదు జైల్లోకి పోయినా పర్లేదు బరాబర్ మాట్లాడతాము నేను అదే ఇది కూడా చెప్పిన అదే మీ బావనే బయటకు వచ్చి చెప్పమని చెప్పు తెలంగాణలో వెయ్యి రెండు వేలు ఇస్తే తాగి చెప్పి రజాకారుల వారసుల వారసులు అని చెప్పి అర్బన్ నక్సలైట్లు అని చెప్పి అని చెప్తున్నారు కదా అవి వాళ్ళనే చెప్పు ఉంచింది అని చెప్పని చెప్పింది కదా మీ భావన బయటకు వచ్చి డిప్యూటీ ముఖ్యమంత్రిని కూడా బయటకు వచ్చి చెప్పమని అని చెప్పినాము ఇప్పుడు ఆయన చెప్పాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ఆయన పేరు వాడుతున్నాడు కాబట్టి మేము కూడా మాట్లాడే పరిస్థితి ఉన్నది ఇక్కడ సో చెప్పాలి ఇప్పుడు ఆయన కూడా ఆయన కూడా చెప్పాలి లేకపోతే మేము జనంలోపడికి ఎట్లా తీసుకుపోతాం ఈ ప్రభుత్వ వైఖరి ఏదైతే ఉన్నదో అనగదొక్కి రాజ్యం మేము ఏల్తామని అనుకుంటే మాత్రం ఈ తెలంగాణ గడ్డ సహించే లేదు మార్వాడి వచ్చినప్పటి నుండి బీసీలోనే నీరు గారిపోతా ఉందని చెప్పేసి కొంతమంది టూ హండ్రెడ్ పర్సెంట్ నీరు గారే సమస్యనే లేదు ఇది ఈ అంశం ఇట్లా వచ్చింది కాబట్టి అంతేగాని బరాబర్ నలభై రెండు శాతం ఏదైతే వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో అది బరాబర్ ఇంప్లిమెంట్ చేయాల్సిందే దాన్ని ఆజ్యం పోసిందే మేము కదా బాయి ఇప్పుడు కాదు చాలా స్టూడెంట్స్ స్టూడెంట్ డేస్ అప్పటి నుంచి సత్యసోధకు సింహాద్రి సార్ కావచ్చు ఇటువంటి వాళ్ళందరితో కలిసి పనిచేసిన వాళ్ళం మేము నిన్న నిన్న దాకా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అఫీషియల్గా గవర్నమెంట్లతో కూడా ఎన్నోసార్లు చర్చలు చేసినాం కదా దీన్ని గా కూర్చొని డిప్యూటీ సీఎం దగ్గర కూర్చొని కూడా మాట్లాడినాము పొన్నం ప్రభాకర్తోని కావచ్చు ఆ ఇది బీహార్ నుంచి తీసుకొచ్చినటువంటి ఆఫీసర్ రాజేందర్ తోని కూడా కూర్చొని కూడా ఇవన్నీ డిస్కస్ చేసినాం ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీలు అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇవన్నీ కూర్చొని చేసిందే అయితే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దానికి దానికి వాళ్ళు పోరాటాలు చేస్తలేరు వాళ్ళు అస్త్రశిస్త వదిలేసిండ్రు మేము ఆ అంశం కూడా తీసుకోబోతాం తెలంగాణలో అది కూడా ఒక మేజర్ అంశం కానీ ఈ అంశం కాడికి వచ్చినప్పుడు ఇది ఆత్మాభిమానం ఆత్మగౌరవం మొత్తం తెలంగాణ ప్రజలకు సంబంధించింది ఇక్కడ చాలామంది పొట్ట కొడుతున్నారు కాబట్టి దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం అంతేగా ఈ డజన్ మీన్ బీసీ సమస్య ఎటో పోతుంది బరాబర్ పోదు అది సమస్యల అది కూడా అది కూడా ప్రధానమైన సమస్యనే బడులు కావచ్చు హాస్పిటల్ కావచ్చు నిరుద్యోగ సమస్యలు ఎట్లా ఇక్కడ ఉన్నాయో భూముల సమస్య ఎట్లా ఉన్నాయో అది కూడా ప్రధానమైన సమస్య దాని గురించి బాబు మాట్లాడుతూనే ఉంటాం మేము ఈ ఈ కొంతకాలంలో వీళ్ళి ఇన్సల్టింగ్ గా మాట్లాడుతున్నారు కాబట్టి కొంచెం దాని మీద ఫోకస్ పోయింది అంతనే ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి తర్వాత కార్యాచరణ ఏంటి మా జనాలను మేము ఎడ్యుకేట్ చేస్తాము ఇక రేపటి నుంచి ఎవరైతే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు సంపాదించి తాగి ఇంట్లో పంటరో వాళ్ళే ఈ మార్వాడీల దగ్గర గుజరాతీల దగ్గర వస్తువులు కొనాలి ఎవరైతే రజాకారుల వారసులను అనుకుంటారో వాళ్ళే పోయి కొనాలి ఎవరైతే ఒకరి ఒకరి ఉంచిడి తిన్న తింటారు అని అన్నారు కదా ఆ తినేటోడు ఉంటేనే ఆ పని చేయాలి ఏది వాళ్ళ దగ్గర పోయి కొనాలి మా తెలంగాణ ప్రజలకు మేము చైతన్యం చేస్తాం మేము పోతాం ఇది ఓవర్ నైట్ ఏదో పాల పొంగులు లెక్క వచ్చి పోయేది కాదు ఇది ఇది పోతేనే ఉంటుంది కంటిన్యూస్ ప్రాసెస్ ఎట్లయితే తెలంగాణ భావాజాల వ్యాప్తి ఎట్లయితే జరిగిందో ఫియర్ ఆఫ్ ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఎక్స్ప్లాయిటేషన్ ఇప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఎక్స్ప్లాయిటేషన్ ఆల్రెడీ జరిగింది తెలంగాణలో వీళ్ళతోటి రేపు ఇదంతా మేము జనంలోపలికి తీసుకపోతాం చెప్తాం పల్లె పల్లె తిరుగుతాము వాళ్ళను ఇప్పుడు వాళ్ళని గోబ్యాక్ గీబ్యాక్ అనేది లేదు వాళ్ళ వస్తువులను ఆ దొంగ మాలను డూ డూప్లికేట్ మాల్లను ఈ డూప్లికేట్ గాళ్లను ఎక్స్పోజ్ చేస్తాం రేపు జనంలోపల ఎక్స్పోజ్ చేస్తాము మా తెలంగాణ వ్యాపారస్తులు నలభై ఏళ్ళ నుంచి ధనాయించింది అట్లా దాదాపు వంద మంది సంపాదించింది ఒక్క కుటుంబము పది ఏళ్ళు రెండు వందల కోట్లు ఎట్లా సంపాదిస్తారో అది ఎట్లా సంపాదించు అదంతా ఎక్స్పోజ్ చేస్తాం రేపు జనం దగ్గర పోయి ఆ చైతన్యం తీసుకొచ్చి ఎప్పటివరకు అది ఆ చట్టం రాదో వ్యాపార హక్కుల చట్టం రాదు అప్పటిదాకా బరాబర్ కొట్లాడతాము మా చిన్నాన్ని చైతన్యవంతులను చేస్తాము ఈ ప్రభుత్వంతో అయ్యేటట్టు చూస్తాము కాకుంటే అది చేసేటట్టు ప్రభుత్వాన్ని కూడా తీసుకొస్తాం మార్వాడీల అంశం సవాల్ కానీ ఏంది దేశాన్ని విభజన చేయదలుచుకున్నారా మరి వాళ్ళు నార్త్ ఇండియన్స్ అంటే సౌత్ ఇండియన్స్ ఎవరికి రోషం లేదా తెలంగాణ రోషం లేదా మేము అన్నం తింటలేమా అంటే మీరు దోపిడీ చేసేందుకు వస్తే మేము దోపిడీ గురైతేనే ఉండాలా ఉండాలి మేము వచ్చి మిమ్మల్ని రేపు చేసుకుంటూ కూర్చుంటారు అంటే తిరగబడమా మేము బాబరిది బరాబర్ ఉంటుంది మాకు కూడా మాకు అస్తిత్వం ఉన్నది భారతదేశం అంటేనే నేను చెప్తానే ఉన్నా కంటిన్యూస్గా అది ఐదు వందల ఎనభై సంస్థనాలు కలిపి కలిపితే అయింది అది ఆరు వేల డిఫరెంట్ కులాలు పదహారు వందల భాషలు పైన భాషలు కలిపితే భారతదేశమైంది నువ్వేదో నిన్ను నిన్ను అనగదొక్కుతా మేమే వచ్చి నార్త్ ఇండియన్స్ ఏమేమి పవర్ఫుల్ అంటే కాదు మేము కూడా మనుషులమే మాకు కూడా ఉంది నీ కాదు ఉండదు అంటే ఇప్పుడు వాళ్ళు అన్నారు అరే తూ క్యారే దూద్ బేసిన వాళ్ళ తూవి బాత్కర్రా అన్నాడు ఏ దూద్ దూద్సిన వాళ్ళ కాశ్మీర్సే కన్యాకుమారి తకే ప్రతి ఊర్లలో ఉన్నారు పాల పాల వృత్తులు ఉన్న గొల్లలు ఆడికెళ్ళదనుకున్నారు ఈ జాతి కూడా ఉన్నది మాయబడి కూడా ఉన్నారు ఎవరైతే నువ్వు వాడు అన్నాడు కదా తూ క్యారే నీచా జాత్కా అని చెప్పండి నీ జాతికి కింద ఉన్నోళ్ళందరూ కూడా మీతో అందరూ కూడా నీచా జాతులే ఎస్సీ ఎస్టీలు విభిన్న బీసీ కులాలందరూ కూడా నీచా జాతులే ఈ జాతులు కూడా మొత్తం భారతదేశం మొత్తం ఒకటైతే నువ్వు ఖాళీ నీ మార్వాడ కమ్యూనిటీ నీ గుజరాత్ కమ్యూనిటీ కొంతమంది దోపిడదారులను ఒక్క చేస్తే కావచ్చు కానీ జాతి పేరు మీద దిక్కినావు కదా దేశం మొత్తం మేము కూడా పెడతాం ఇక్కడ అవసరమైతే ములాయం ములాయం కొడుకుని ఇక్కడ తీసుకొస్తాం లాలుని తీసుకొస్తాం లాలు కొడుకుని ఇక్కడ తీసుకొస్తాం మొత్తం భారత నితీష్ను కూడా తీసుకొస్తాం ఇక్కడ ఈ వాదం గురించి తిరిగేటువంటి వాళ్ళను కూడా మేము కూడా దించుతాం మా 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 వాళ్ళు లేదు ఎట్లా మేము మా వాదన గొడవైంది ఆ దేశంలో మొత్తం మేము కూడా తీసుకొచ్చి పెడతాం నార్త్ లో కూడా మా వాళ్ళు ఉన్నారు కాశ్మీర్కే లీడ్ దాకా మొత్తం తీసుకొచ్చి కూర్చోబెడతాం ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి మూడు పార్టీలు ఒక పార్టీ మౌనంగా ఉంది రెండు పార్టీలు దీనిపైన అసలు డైరెక్ట్ వాళ్ళకే సపోర్ట్ గా మాట్లాడుతూ ఉన్నారు ఏం చెప్పారు అన్ని రాజకీయ పార్టీ ఈ మౌనం ఉన్నది కూడా వాళ్ళ సైడే ఉన్నారు సి ప్రజల ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా ప్రజలు ఏదైతే ఆలోచిస్తున్నారో దానికి వ్యతిరేకంగా చేసేటువంటి ఏ రాజకీయ పార్టీలైనా కానీ ప్రజలు భూస్థాపితం చేస్తారో ఇవాళ వాళ్ళు ఏంటంటే జనం పైసలకు అమ్ముడు పోతున్నారు కాబట్టినే ఈ మార్వాడోళ్ళ చేతులలో ఇక్కడ పాలిటిషియన్స్ పైసలు ఉన్నాయి వాళ్ళు వీళ్ళు కలిపి లావాదేవీలు ఉన్నాయి కాబట్టి ఇంత నిశ్చిగ్గుగా నిర్లజ్జగా ఇంత అవమానపర అవమానకరమైనటువంటి భాష వాళ్ళు మాట్లాడుతుంటే కూడా ఈ కు కనీసం చీము నెత్తురు లేకుండా ఈ ప్రాంతంలో పుట్టినోళ్ళు వాళ్లకు అనేది వాళ్ళ చెప్పులు మోసినట్టు చెప్పులు తలకాయ మీద పెట్టుకొని తిరిగినట్టు అయితే చేస్తున్నారు అది కేవలము వాళ్ళ పైసల లాలూచితోని వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు ఎంత ప్రజలు ఈ ప్రజలే ఉన్నది ఆ మార్వాడు దగ్గరనే మళ్ళీ ఒకటి యాభై కోట్లు కాకపోతే వంద కోట్లు తీసుకొచ్చి నియోజకవర్గానికి ఇట్లా పంచి మేము గెలుస్తామని అనుకుంటున్నామో కానీ వాళ్ళ నోట్ల కట్టలు మా ఓట్ల ముంగట రేపు భవిష్యత్తులో నిలబడయి తెలంగాణ ప్రజలు జాగృతం కాబోతున్నారు ఇలా మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేసి లోపల పెట్టినా కానీ చాలా ప్రాంతాలలో బంద్ జరిగింది ఇప్పుడే నేను విజువల్స్ చూసుకుంటూ వస్తున్నా చాలా ప్రాంతాలు జరిగింది రేపు ఇంకా కూడా మొత్తం తెలంగాణ యావత్ తెలంగాణ కూడా అటువంటి కాల్ ఇస్తే వాలంటరీగా బంద్ చేసేటువంటి సిచువేషన్స్ వస్తాయి అందరిని వర్తకులను మేము ఏకం చేస్తాం మా కుల వృత్తులను మా ఇక్కడ లోకల్ బిజినెస్ మ్యాన్ లను మేము కాపాడుకుంటాం ఉంటాం అని చెప్పదలుచుకున్నాం